బాధపడకురా కక్క, బాధపడకురా కక్క. తిట్టిన నోరే నిన్ను పగడినప్పుడు, తిట్టిన నోరే నిన్ను పగడినప్పుడు వదిలేను రా వాళ్ళ తిక్క, వదిలేను రా వాళ్ళ తిక్క. పంచముడని పిలిచ పరతిరని బాధపడకురా కక్క, బాధపడకురా కక్క. ఆదిలోన కుల మతాలు లేవు, వాడు వీడని తేడా లేదు. ఆదిలోన కుల మతాలు లేవు, వాడు వీడని తేడా లేదు. శ్రీకాడికిని భేదాలన్నీ, శ్రీకాడికిని భేదాలన్నీ అంటరాని కులం ఆత్మకు లేదురా. పంచముడని పిలిచ పరతిరని బాధపడకురా కక్క, బాధపడకురా కక్క.
స్వామి
నాయన కక్క, నా మఠమునకు వచ్చేవారు ముందుగా నీకు పూజ చేతురు, తర్వాత నాకు పూజ చేతురు.
స్వామి
అలాగనే వెళ్ళరమ్ము నాయన.
అలాగనే స్వామి. విశ్వరూప సందర్శనం, విశ్వరూప సందర్శనం వెలుగు చేత పావనమయ్య మా జన్మ భక్త పాల జన్మ జన్మాల భో కర్మాల శాంతితో బో అందమయ్యుండు నేటికి అనంత రూపా ఓ దేవదేవా దివ్య ప్రభావ స్వామి. ఆ వీర బ్రహ్మనామము ఎంతో మంచి మధురము, వీర బ్రహ్మనామము ఎంతో మంచి మధురము, మధురాది మధురము మనకంటే అమృతము, మధురాది మధురము మనకంటే అమృతము, వీర బ్రహ్మనామము ఎంతో మంచి మధురము. కంది మల్లయ పల్లెలోన కాలజ్ఞానములు, కంది మల్లయ పురములోన కాలజ్ఞానములు, కాలజ్ఞానములు కతగారా తేరుని, కాలజ్ఞానములు కతగారా తేరుని. వీర బ్రహ్మనామము ఎంతో మంచి మధురము, మధురాతి మధురము మనకంటే అమృతము, మధురాతి మధురము మనకంటే అమృతము. వీర బ్రహ్మనామము ఎంతో మంచి మధురము, ఎంతో మంచి మధురము. జై వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, జై వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, జై వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి.
దీర్ఘాయుస్సు వెళరమ్ము నాయన.
స్వామి, ఇక నేను వెళ్ళి వస్తున్నాను మహాత్మా.
నాయన అలాగనే వెళ్ళరమ్ము నాయన. బాలక సిద్ధ దేవి గోవింద,
స్వామి ప్రాణేశ్వర.
రేపు వైశాఖ శుద్ధ దశమి ఆదివారము, చాలా పవిత్రమైన దినము. రేపు మధ్యాహ్నము రెండున్నర గంటలకు సమాధి నిశ్చయించుకున్నాను. కాబట్టి సిద్ధయ్యను బనగాని పలికి వెళ్ళి దేవదారు పూలు కోసుకొని తిరిగి రమ్మని నా హానతిగా తెలుపుము దేవి.
అలాగే తెలుపుతున్న స్వామి.
దీర్ఘాయుస్సు దేవి, నీకు శుభం బగుగాక.
దీనుల పోషించేవదేవా కోరిక తీర్చవయా, ఓ దేవా కోరిక తీర్చవయా. సచరితాత్మ సద్గుణధామ సకలాధార సాక్షి స్వరూప దరి పరిపాలుడవే దేవా దైనా చూపవయా, ఓ దేవా దైనా చూపవయా. దీనుల పోషించేవదేవా కోరిక తీర్చవయా, ఓ దేవా కోరిక తీర్చవయా.
బాలక సిద్ధ రమ్ము నాయన.
తల్లి లోకేశ్వరి శరణ శరణు మాత.
మనోవాంఛ ఫలసిద్ధరస్తు. బాలక సిద్ధ, మీ తండ్రి గారు నేడు సమాధి నిష్ఠ గరిష్ట తత్వం చేయించుకున్నారు నాయన. సమాధి పూజ కొరకై బనగానపల్లికి వెళ్ళి దేవదారు పూలు కోసుకుని రేపు మధ్యాహ్నం దాట మునిపే ఇక్కడ చేరుకుని ఆజ్ఞాపించుకున్నారు నాయన.
తల్లి లోకేశ్వరి, నీ ఆశీర్వాద ఫలమిసే వెళ్ళి వచ్చేదను. ఆశీర్వదించి చెలవు సంగు తల్లి.
ఇష్టకార్య ఫలసిద్ధరస్తు. పరమేశ్వరుని భక్తాదులారా, దేవదారు పూలకై వెళ్తున్న సిద్ధయ్య గారి జోలి యందు పూలు గాని కానుకలు గాని అందులో సమర్పించిన ఆ బ్రహ్మయ్య స్వామి మీకు ఎల్లవేళ సదా రక్షిస్తూ మీకు అష్టైశ్వర భోగ భాగ్యములు కలుగజేయును. ఆ జోలి యందు పూలు గాని కానుకలు గాని అందులో సమర్పించి ఆ దైవ కృపకు అందరూ పాత్రలు.